Tulasi NEWS కు స్వాగతం. కరేడు రైతుల అభిష్టానానికి భిన్నంగా బలవంత భూసేకరణను ఆపాలి. రైతు పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. కల్తీ మందుకు కందుకూరు అడ్డాగా మారింది. రేషన్ ఇసుక మాఫియాలో అధికార పార్టీ ఎమ్మెల్యేకు వాటా ఉంది. అధికారులు అవినీతి చర్యలకు పాల్పడడం సరైంది కాదు. అక్రమ అరెస్టులతో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని ప్రయత్నం. బాబు మోసపు వాగ్దానాలను ప్రజలు ఎండగట్టాలి. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో బుర్రా మధుసూదన్ యాదవ్ పిలుపు. కందుకూరు నియోజకవర్గం కూటమి ప్రభుత్వ పాలనలో మద్యం, బెల్ట్ షాపులు, కల్తీ మందుల తయారీకి కేంద్రంగా మారిందని, రేషన్ మాఫియా ఇసుక దందాకు అడ్డాగా మారిందని వారు ఆరోపించారు. కందుకూరు రేషన్ మాఫియాలో స్థానిక ఎమ్మెల్యేకు వాటా ఉందని, నియోజకవర్గంలో జరిగే ప్రతి పనికి కప్పం కట్టమని హుకుం జారీ చేస్తున్నారని విమర్శించారు. స్థానిక ఎస్వీఎస్ కళ్యాణ మండపంలో జరిగిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ, కరేడు రైతులను వారి అభిప్రాయాలను గౌరవించకుండా బలవంతంగా భూములు సేకరణ చేయటం సమంజసం కాదని, రైతుల అభిష్టానానికి భిన్నంగా వ్యవహరించరాదని అన్నారు. కరేడు రైతుల భూమి పోరాటానికై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వంలో ఇండోసోల్ ప్రాజెక్టు చేవూరు ప్రాంతంలో భూములకు కేటాయిస్తే ముడుపులు స్వీకరించిన కూటమి ప్రభుత్వం కరేడు ప్రాంతంలో వ్యవసాయ భూములను ఇండోసోలార్ ప్రాజెక్టు కేటాయించి కరేడు ప్రాంత ప్రజలు, రైతుల మధ్య ఆందోళన నెలకొనే విధంగా వ్యవహరిస్తుందని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. రైతు పండించిన ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రాక, వ్యవసాయానికి పెట్టిన పెట్టుబడులు కూడా చేతికి రాక అల్లాడిపోతున్నారని, రైతు పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు 2024లో సూపర్ 6 ఇస్తానని హామీలు ఇచ్చి ప్రజలకు ప్రగల్భాలు పలికారని, బాబు మోసపు మాటలు నమ్మిన ప్రజలు తీవ్ర ఆవేదనతో బాధపడుతున్నారని తెలిపారు. బాబు అబద్ధపు హామీలను ప్రజలకు వివరించి తెలియజేయుటకు బాబు మేనిఫెస్టో రీకాలింగ్ ప్రోగ్రాం అని పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు నియోజకవర్గ స్థాయి మీటింగు జరిపామని, మండల, గ్రామ, ఇంటింటికి మీటింగులు జరిపి బాబు అబద్ధపు హామీలను ఎండగట్టాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పాలనకు అధికారులు సహకరిస్తున్నారని, కూటమి ప్రభుత్వం శాశ్వతంగా ఉంటుందని భ్రమలో బ్రతుకుతున్నారని, అవినీతి పరిపాలనకు అధికారులు సహకరిస్తే భవిష్యత్తులో తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. వైసీపీ నాయకులు, కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించి పాలిటిక్స్ డైవర్ట్ చేసి బతకాలని కూటమి ప్రభుత్వం చూస్తుందని, ఎల్లకాలం డైవర్ట్ పాలిటిక్స్ చెల్లవని తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నెల్లూరు పార్లమెంటు పరిశీలకులు డొంకే వెంకటరెడ్డి మాట్లాడుతూ, జగన్ అంటే ఒక నమ్మకమని, ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజా పరిపాలన సాగించిన ఏకైక ముఖ్యమంత్రి అన్నారు. జగన్ మాట ఇస్తే మడిమ తప్పకుండా ప్రతి సంక్షేమ పథకాన్ని పేదల ముంగిటకు చేర్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపారని అన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచక పరిపాలన ఎంతో కాలం సాగదని, ఎవరెన్ని అడ్డుకున్నా 2029లో ఎన్నికలు జరిగినా, జమిలీ ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రిగా అధికారం చేపడతారని కార్యకర్తల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. కందుకూరు నియోజకవర్గంలో బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగే మండల, గ్రామస్థాయి బాబు రీకాల్స్ మేనిఫెస్టో కార్యక్రమంలో పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ విరివిగా పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుంచి వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ QR కోడ్ను ఆవిష్కరించి అందరి విషయాలను విశదపరిచారు.
నడపగలమా? ప్రతి ఒక్కరి మీద కూడా కేసు ఉంటుంది, ఏదో ఒకటి పెడతారు. ఈరోజు నాయకులను పెడితే కార్యకర్తలు ముందుకు రారు, భయపడిపోతారు. కానీ నేను తిరిగిన ఈ యొక్క జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా అయ్యా మేము ఎన్ని కేసులు పెట్టినా జగనన్న గెలిపించుకోవాలి. ఎందుకంటే ఈ కార్యకర్తలే పార్టీలకు మూల స్తంభాలు. ఈ 4 స్తంభాల మీద ఈ భవనం ఎలా ఉంటుందో, కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ కూడా మనుగడ సాగించదు అని మనందరికీ తెలుసు. కాకపోతే గతంలో కొన్ని జరిగినవి, కొత్తగా అన్న ముఖ్యమంత్రి కావడము, ఆయన కార్యకర్తలు విస్మరించారనేది మనలో ఉంది. కానీ మేము చెప్పాము, అన్న కార్యకర్తలు లేకపోతే మనం ప్రభుత్వాలు రావు. మనము గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలను మెరికల్ లాంటి వాళ్ళని ఎన్నుకొని బూతు కమిటీల నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా మంచి స్థానంలో వాళ్ళని ఉంచాలి. అప్పుడే మనకు మన ప్రభుత్వానికి బాగుంటుంది అని చెప్పినప్పుడు ఆయన సరే కొన్ని జరిగి ఉండొచ్చు నా, ఈసారి కార్యకర్తలకే నేను ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాను, కాబట్టి కార్యకర్తలను విస్మరించే ప్రసక్తి లేదు, వారు ఉంటేనే ఇప్పుడు మనము ఈ కుర్చీలో కూర్చుంటామని కూడా అన్నారు. మీరందరూ ఓట్లేకపోతే ఇక్కడ మేము కూర్చోలేము. మీలో కూడా ఎంతో మంది నాయకులు ఉన్నారు. గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ నుంచి సర్పంచ్, జడ్పీటీసీలు, మండలాధ్యక్షులు, జడ్పీ చైర్మన్లు, మరి అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మీ దయతో వచ్చిన వాళ్ళే. మేము మాకేం కొమ్ములు లేవు. మీ ఓటేస్తే ఆ ఓటనే భిక్ష ద్వారా ఈ సీట్లో కూర్చున్నాం తప్ప ఏమీ లేదనేది కూడా మీరు గ్రహించాలి. కాకపోతే కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి. ఆ పొరపాట్లు ఏమిటని నాయకులు సవరించుకొని గ్రామ స్థాయి నుంచి ఎక్కడెక్కడ అసంతృప్తులు ఉన్నాయి, ఎవరెవరు ఏమి ఏదైనా అడిగినప్పుడు మనం చేయవలసిన బాధ్యత కూడా ఉంది. మరి మాకు ఓట్లు వేసేది ఎందుకు వేసాము మేమని కొంతమంది అనొచ్చు. ఇంకొకటి కూడా, మేము ఓట్లు వేసామయ్యా, మేము చెప్పినట్టు మీరు వినాలంటే తప్పక వినాలి, అది మా బాధ్యత కూడా. ఎందుకంటే అర్ధరాత్రి ఫోన్ చేసినా తెల్లవారుజామున ఫోన్ చేసినా ఎత్తేవాడే నాయకుడు. అర్ధరాత్రి అంటే ఏదో ఇబ్బంది వచ్చి కార్యకర్త చేయకపోతే, ఫోన్ ఎత్తకపోతే వాడికి దిక్కు ఎవరు అనేది కూడా ఒకసారి ఆలోచించాల బాధ్యత కూడా ఉంది. ఎమ్మెల్యే గారు ఫోన్ లేదు. దానికి ఎవరేం చేస్తారు? అది నాయకుడైన వారికి ఉండాలి. ఎప్పుడు మనము కార్యకర్తలను గుండెల్లో పెట్టుకొని చూస్తామో ఆ రోజే మన విలువ పెరుగుతుంది. నాయకత్వ లక్షణాలున్న నాయకుడుగా ఎదుగుతారు. ఎంత ఎదుగుతంత ఒదిగి ఉండాలని మీ పెద్దలు చెప్తారు. మరి మనమందరం కూడా కొంతమంది కాలరెగేస్తారు, ఓ నాకు ఈ పదవి వచ్చిందని. ఎవరిచ్చారా పదవి? మీరే. ఓటర్లు లేకపోతే పార్టీలు ఉన్నాయా? ప్రభుత్వాలు ఉన్నాయా? నాయకులు ఉన్నారా? లేదే. ఏదైనా కూడా ప్రజల్లో మనము మమేకమై వారి యొక్క పనులను మనం చేస్తూ పోవాల్సిన బాధ్యత ఉంది. కొన్ని కాకపోవచ్చు, కానీ తహసీల్దార్ దగ్గరికి పోవాలి, ఇంకొక ఆయన దగ్గరికి పోవాల్సిందే, మీరు చేస్తారా లేదని అడగవలసిన బాధ్యత కూడా ఉంది. కానీ ఈ ప్రభుత్వంలో ఎవరు ఎక్కడికి పోయి మాట్లాడితే వారి మీద నిఘా, వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా ఉంది. కానీ మన ప్రభుత్వం అయినా ఆలోచించాలి. పాపం జగనన్న నేను బటన్ నొక్కుతున్నా ఓట్లేస్తారని పాపం ఆయన ధైర్యంగా ఉన్నాడు. కానీ కొన్ని పరిస్థితులు అలా ఉన్నాయి. కానీ ఏది ఏమైనా ఏనాడు అభివృద్ధి జరుగుతుందంటే అది ఒక జగనే చేస్తున్నాడు. సంక్షేమం జరిగిందంటే ఒక జగనన్నే చేశారు. మరి ఈరోజు చూస్తున్నాం, పారిశ్రామికంగా విశాఖలో సబ్మిట్ చేస్తే ఇండస్ట్రీ సమ్మిట్ అని పెట్టారు. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలుసు. దాదాపు అంబానీ, ఆదాని, జిందాల్ గిందాల్ కంపెనీలన్నీ కూడా పిలిచి 13 లక్షల కోట్ల రూపాయలు చిలుకు మరి గ్రాంట్ తీసుకొచ్చి దాదాపు 2-3 లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఆనాడు ఇండస్ట్రీలు అన్నీ కూడా ఏపీఐఐసీ ద్వారా శంకుస్థాపనలు చేస్తే ఈరోజు వాటికు రిబ్బన్లు కట్ చేయడము మేము చేశామని చెప్తుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. మరి మొన్న వాళ్ళ ఇండస్ట్రీగా మేము సబ్మిట్ చేశాము అంటే చంద్రబాబు నాయుడు మొన్న పెడితే 1 లక్ష చిల్లర కోట్లే వచ్చింది. ఎందుకు? అరే ఈయన ఏదో మోసం చేస్తున్నట్టుంది, మరి ఈయన జరుపుతాడా లేదా, ఈయనంతా కూడా అమరావతి మీద పడ్డాడు, ప్రజల సంఖ్య మర్చిపోయిందని కూడా చాలామంది మేధావులు, వ్యాపారవేత్తలు కూడా ఆలోచిస్తున్నారు. సరే, ఏది ఏమైనా ఈరోజు మనము ఈ యొక్క మేనిఫెస్టోను చివరి వరకు కూడా వివరించి, ఇదిగో మేము ఇది చేశాము, మరలా మేము మీ దగ్గరికి వస్తున్నాము, మీ ఆశీస్సులు ఇవ్వండి, ఆదరించండి, మరలా రేపు జమిలీ రాని 29లో జరగని మేము జగనన్న అండగా ఉంటాము, ఆయన ముఖ్యమంత్రిగా చేసి ఈ ఆంధ్రప్రదేశ్ను మరలా ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తాము, అటు సంక్షేమం అభివృద్ధి రెండు కన్నులుగా చూస్తామని మనం ప్రజలకు వివరించి మరి ఓట్లు అడగవలసిన బాధ్యత కూడా ఉంది. మరి ఎంతోమంది మేధావులు, విశ్లేషకులు ఈరోజు మేము మన టీవీలో చూస్తున్నాం. వారు విశ్లేషించేది కానీ, మేధావులు కానీ, జగన్ ప్రభుత్వం బాగుంది, మరి ఈరోజు ఇలా ఎందుకు జరుగుతుంది అనేది కూడా ఒక ఆలోచనలో పడ్డారు ప్రజలు కూడా. మరి మనం అందరం కూడా చివరిగా ఒకటే, ఏది ఏమైనా 29లో రాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది లిఖితం. బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. ఈరోజు ఎక్కడికి పోయినా చిన్నారుల దగ్గరికి పోతే, అన్న మామయ్య గారు రేపు ముఖ్యమంత్రి చేయాలి, మాకు సంచులు ఇచ్చారు, పుస్తకాలు ఇచ్చారు, మంచి భోజనం పెట్టారని ఆ బాలలు ఈరోజు ఆశీర్వదిస్తున్నారు.